హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఒకే ఆది బ్లౌజ్ నుంచి మనకి 5 నుంచి 10 బ్లౌజెస్ సపోజ్ వచ్చాయి అని అంటే ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నాకు ప్లెయిన్ బ్లౌజెస్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూసారా, ఇలా ప్లెయిన్ బ్లౌజెస్ ఒకే మెజర్మెంట్స్తో వచ్చినప్పుడు ప్లెయిన్ బ్లౌజెసే కాబట్టి షింక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. 4 లేయర్స్ కరెక్ట్గా రావాలి. ఫోల్డింగ్స్ నా వైపు ఉంది, ఓపెన్స్ అటువైపు ఉందన్నమాట, నాకు ఆపోజిట్లో. అంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను. క్రింది వైపున 4 లేదా 5 బ్లౌజెస్ సమానంగా ఉండాలి, హెచ్చు తగ్గులు ఉండకూడదు. ఏ మాత్రం క్రింది వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంది అని అంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది కొంచెం పైకి క్రిందికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా నీట్గా ఒక లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి. 4 లేయర్స్ కరెక్ట్గా ఉండాలి. అంటే క్రింది వైపున 4 బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఈ బ్లౌజెస్ క్లాత్ అనేది అన్నీ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. సిస్టర్ ఇలా అడిగారు, చెస్ట్ లూజ్ని కరెక్ట్గా ఎలా తీసుకోవాలి డీటెయిల్డ్గా చెప్పండి అని. మామూలుగా మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు ఈ బ్లౌజ్ చూసారా ఎలా సాగిపోయిందో, plainblouse కదా, అయినా షోల్డర్స్ ఉన్నాయి చూసారా. ఈ షోల్డర్స్ మరీ ఇలా బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు, రెండు షోల్డర్స్ ఇలా దగ్గరగా ప్లేస్ చేసుకోవాలి. నెక్ దగ్గర కొంచెం లూజ్ వచ్చేసింది అనమాట, ఎక్కువ వాషెస్ అయ్యాయి కదా, అందువల్ల ఇలా లూజ్ వచ్చేసింది. ఆ లూజ్ని ఇలా బ్రాడ్గా తీసుకున్నాము అంటే చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అలా ప్లేస్ చేయకుండా కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ని ఎక్కువ బ్రాడ్ తీయకూడదు, అలాని దగ్గరికి ప్లేస్ చేయకూడదు. ఈ విధంగా ప్లేస్ చేసుకొని చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. 13 ఇంచెస్ వరకు బ్లౌజ్ పొడవు ఉంది. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ పొడవు ఇస్తున్నాను. 13.5 ఇంచెస్ పొడవు తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ పొడవు ఇవ్వమన్నారు. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు పైన shoulder దగ్గర నుంచి ఇలా టేప్ని చెక్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి చంక క్రింది వైపున సైడ్ జాయింట్ స్టిచ్ వరకు చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 9 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుము లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు చెక్ చేయాలి. కాజా బెల్ట్ని వదిలేయాలి. కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కరెక్ట్గా 33 ఇంచెస్ ఉంది, కానీ లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ఒక 2 ఇంచెస్ వరకు లూజ్ ఇస్తున్నాను. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని మెజర్ చేసేటప్పుడు ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉన్నాయి కదా, ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేయకూడదు. ఇలా టేప్తో కొలతలు తీసుకొని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. సపోజ్ మెజర్మెంట్స్ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉంటే ఆ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేశారు అంటే డిఫెక్ట్స్ అన్నీ అలాగే ఈ బ్లౌజ్లో కూడా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? అందువల్ల టేప్తో ఇలా మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసామంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్ తీసుకున్నాను. క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్. ఇంకొక మార్కింగ్ ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ ఉంది, అంటే నాలుగో భాగం 10 ఇంచెస్ అనమాట. క్రింది వైపున 4 బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఈ బ్లౌజెస్ అన్నీ కరెక్ట్గా రావాలి, లేదంటే చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి. నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటున్నాను. అంటే చెస్ట్ లూజ్కి సమానంగా నడుం దగ్గర కూడా మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఈ మార్కింగ్స్ని కూడా ఇలా నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. ఫుల్ shoulder ని ఎలా మార్కింగ్ చేస్తాను అనేది డీటెయిల్డ్గా చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ప్లేలిస్ట్ బిగినర్స్ క్లాసెస్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder 5.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుని మెజర్మెంట్ బ్లౌజ్లో shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మిగిలింది నెక్లోకి వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, నెక్ డీప్ని కూడా హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేయమన్నారు, సేమ్ అలానే మార్క్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ డీప్ని ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నీట్గా ఇలా బాక్స్ని డ్రా చేసుకొని ఇక్కడ మీకు నచ్చిన నెక్ని అయితే డ్రా చేసుకోండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు అడిగిన డౌట్స్ మర్చిపోవచ్చేమో కానీ నేను నోట్ చేసుకుని మీకు ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నెక్ కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకుంటున్నాను. రౌండ్ షేపే కానీ క్రింది వైపున ఒక పావు ఇంచ్కి ఇలా రౌండ్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా నీట్గా రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే హాఫ్ ఇంచ్, ముప్పావు ఇంచ్, 1 ఇంచ్ ఎంతైనా బ్రాడ్ ఇవ్వచ్చు. పై వైపున నెక్ను మాత్రం అస్సలు కదిలించకూడదు, క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఇలా full shoulder 5.25 inches, armhole down వచ్చేసి 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. కార్నర్లో అంటే ఎల్ షేప్లో మనం కలుపుకున్న తర్వాత కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి armhole లూజ్ కరెక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అప్పుడే చంక దగ్గర లూజ్ అనేది రాకుండా టైట్ లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఈ armhole లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లో ఇలా మార్క్ చేయడం వలన ఈ armhole కర్వ్ని డ్రా చేయడం చాలా ఈజీగా ఉంటుంది. క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కొంచెం కట్ చేసాము అంటే బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. హాఫ్ ఇంచ్ చాలు. ఎక్కువ కట్ చేశారు అంటే టర్నింగ్లో బ్యాక్ సైడ్ మరి పైకి వెళ్ళిపోతుంది, అందువల్ల హాఫ్ ఇంచ్ సరిపోతుంది. నెక్స్ట్ ఈ armhole కర్వ్ని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా డ్రా చేసుకోండి, లేదా నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా ఆ మార్కింగ్స్ టచ్ చేయాలా ఇలా డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ లైన్ని డ్రా చేశాను కదా కర్వ్ స్కేల్తో ఈ armhole కర్వ్ని డ్రా చేస్తే కరెక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. మ్యాచ్ కాలేదు అంటే ఈ armhole డౌన్ని క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అవ్వాలి. అప్పుడే చంక దగ్గర లూజ్ రావడం కానీ టైట్ కావడం కానీ అలాంటి డిఫెక్ట్స్ అనేది రావన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీ సిజర్స్ బాగా షార్ప్గా ఉంటే ఒకేసారి 10 కాదు 15 బ్లౌజెస్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 4 బ్లౌజెస్ని ఈ విధంగా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. నీట్గా కట్ చేయాలి. ఈ నెక్ షేప్ అనేది అంటే ఈ రౌండ్ షేప్ నీట్గా రావాలి. మన సిజర్స్ అనేది ఎంత షార్ప్గా ఉంటే అంత నీట్గా కట్ అవుతుంది క్లాత్ అనేది. నేను మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి ఇన్ని బ్లౌజెస్ని కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేయాలి. ఈ నెక్ షేప్ అనేది అలాగే ఈ armhole కర్వ్ అనేది కొంచెం అటు ఇటు వెళ్ళింది అని అంటే బ్లౌజెస్ పాడైపోతాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా కట్ చేయాలన్నమాట. పైన ఫస్ట్ బ్లౌజ్కి ఎంత నీట్గా అయితే కట్ చేసామో క్రింది వైపున మిగిలిన బ్లౌజెస్ కూడా అలానే రావాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, 4 బ్లౌజెస్ నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ఇలా రావాలి. ఎక్కడ మనకి నెక్ దగ్గర కానీ armhole కర్వ్ దగ్గర కానీ అస్సలు షేప్ అవుట్ అవ్వకూడదు. ఇలా రెడీ చేసాము అంటే బ్లౌజెస్ పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. స్టిచ్ చేశాక ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మామూలుగా 4 బ్లౌజెస్ కదా, ఇంచుమించుగా డబుల్ ఫోల్డింగ్ మీద వేసుకున్నామంటే 8 లేయర్స్ అవుతాయి. నెక్స్ట్ మనం 4 ఫోల్డింగ్స్ మీద బ్లౌజ్ని ప్లేస్ చేస్తాం కాబట్టి మనకి చాలా లేయర్స్ అవుతాయి అన్నమాట. కట్ చేయడానికి మన హ్యాండ్ పెయిన్ వస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల ఫస్ట్ ఈ బ్లౌజ్ పీస్లో ఒక హ్యాండ్ని కట్ చేస్తాను. ఈ హ్యాండ్స్ని బేస్ చేసుకుని మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని అయితే కట్ చేద్దాం. క్రింది వైపున 4 లేయర్స్ క్లాత్ నీట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ కాబట్టి క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ కట్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. అంటే 4 లేయర్స్ సమానంగా ఉండేలా ప్లేస్ చేసి ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు 9 ఇంచెస్ ఉంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ 5.5 ఇంచెస్ ఉంది, కానీ కొంచెం లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల 5.75 ఇంచెస్కి లూజ్ ఇస్తున్నాను. plainblouse కాబట్టి 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. అంటే 4 సైడ్స్ మనం జాయింట్ వేయాలి. లైనింగ్ క్లాత్కి అయితే ఒక సైడ్ జాయింట్ వేసుకుంటాం, కానీ ఇలా ప్లెయిన్ బ్లౌజ్కి రెండు వైపులా జాయింట్ వేసుకోవాలి. క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచు మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవు 9 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా 10.5 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. కరెక్ట్గా ఇలా 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కూడా ఇలా స్ట్రెయిట్గా కలుపుకోవాలి. హ్యాండ్ లూజ్ 5.75 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర కరెక్ట్గా 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ armhole లూజ్ వచ్చేసి మనకి 9 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాము అంటే ఈ హ్యాండ్ దగ్గర ఇలా కర్వ్ షేప్ని డ్రా చేస్తాం కదా, ఈ కర్వ్ షేప్కి సాగే గుణం ఉంటుంది. సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్, ఈ హ్యాండ్స్ పార్ట్ టక్స్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇలా ఈ కర్వ్ షేప్కి సాగే నేచర్ ఉండడం వలన ఈ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా బిగినర్స్కి డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. బాడీ ఫిట్టింగ్ పాయింట్ క్రింది వైపున హ్యాండ్ లూజ్ని మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం 4 లేయర్స్కి జాయింట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఈ జాయింట్ కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. మామూలుగా ప్లెయిన్ బ్లౌజెస్ నేను పెద్దగా తీసుకోను ఫ్రెండ్స్, కానీ మన ఫ్రెండ్స్ చాలామంది బిగినర్స్ ఉంటున్నారు, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని నేను ఇలా ప్లెయిన్ బ్లౌజెస్ అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా బిగినర్స్ ఈ వీడియో చూస్తూ బ్లౌజ్ని కట్ చేయడమే కాదు, స్టిచ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉండేలా, అసలు మనకి మిగిలిన క్లాత్లో అంటే బ్లౌజ్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో మెడ పీస్ని కానీ, నడుం పట్టీని కానీ, హుక్స్ బెల్ట్ని కానీ, కాజా బెల్ట్ని ఎక్కడెక్కడ తీసుకోవాలి, ఆ క్లాత్ని తీసుకొని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకోసం స్టిచ్చింగ్ ట్యూటోరియల్ కూడా అప్లోడ్ చేస్తాను, బిగినర్స్ కోసమే ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్ లోతుని మార్క్ చేయడం కోసం ఇలా చంక దగ్గర మార్కింగ్ ఉంది చూసారా, అక్కడి నుంచి క్రింది వైపుకి క్రింది వైపున చంక దగ్గర నేను టక్స్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. నేను డైరెక్ట్గా లోతుని డ్రా చేశాను కదా, మీరు ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా లోతుని డ్రా చేశానో. ఇలా ట్రై చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా లోతు అనేది కట్ చేసుకుంటారు. ఈ లోతుని కట్ చేశాక ఇక్కడ షేప్ చూసారా, పై వైపున క్రింది వైపున ఇలా సన్నగా రావాలి, మిడిల్లో హాఫ్ ఇంచ్ అనేది రావాలి. ఈ విధంగా మీరు లోతుని కట్ చేశారు అంటే చంక దగ్గర పట్టినట్టు లేకుండా చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. చూసారా, ఇలా షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ పార్ట్ని బేస్ చేసుకుని మిగిలిన 3 లేయర్స్ క్లాత్ ఉంది కదా, అంటే 3 బ్లౌజెస్ని కూడా ఇలా నీట్గా ప్లేస్ చేసుకొని కట్ చేసేసుకుందాం. బ్లౌజ్ని కట్ చేసేసామా స్టిచ్ చేసేసామా కాదు ఫ్రెండ్స్, బ్లౌజ్ని ఎంత పర్ఫెక్ట్గా perfect finishing వచ్చేలా కట్ చేస్తున్నాం కదా, సేమ్ ఇలానే బ్లౌజ్ని మీరు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడే నీట్ ఫినిషింగ్ వచ్చేలా నేర్చుకోవాలి అంటే మన మెథడ్లోనే కట్ చేయండి, మన మెథడ్లోనే స్టిచ్ వేసుకోండి, ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి ఫస్ట్ మనం ప్లెయిన్ బ్లౌజెస్ మీదే నేర్పిస్తాం కదా, ప్లెయిన్ బ్లౌజెస్ బాగా నేర్చుకున్నారు అంటే మీరు ఎలాంటి బ్లౌజ్నైనా కూడా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లెయిన్ బ్లౌజెస్ ఏముందిలే అని మాత్రం అనుకోవద్దు, మనకి బేసిక్కే ప్లెయిన్ బ్లౌజెస్ అనమాట. ప్లెయిన్ బ్లౌజెస్లోనే మీరు ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం, ప్లెయిన్ బ్లౌజ్కి ఒక్క లేయరే ఉంటుంది కదా, ఈ లేయర్ ఒక్కటే ఉన్నప్పుడు కొంచెం గట్టిగా లాగినా కూడా క్లాత్ సాగిపోతుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ సాగకుండా ఎక్కడ మనం క్లాత్ లూజ్గా వదలాలి, ఎక్కడ టైట్గా పట్టుకోవాలి, ఇవన్నీ ప్లెయిన్ బ్లౌజ్లోనే మనకి వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఫస్ట్ మీరు నేర్చుకునేటప్పుడు 1కి 2 సార్లు పేపర్ మీద కట్ చేయండి. బాగా వచ్చింది ఓకే అనుకున్నప్పుడు క్లాత్ మీద కట్ చేసి స్టిచ్ వేసుకోండి. నేను నేర్చుకునేటప్పుడు ఫస్ట్లో పేపర్ మీదే కట్ చేసి పేపర్తోనే నార్మల్ నీడిల్తో స్టిచ్ వేసేదాన్ని. మీకు అంత ఓపిక ఉంటే నార్మల్ నీడిల్తో ఫస్ట్ మీరు కట్ చేసిన పేపర్ని స్టిచ్ చేసుకోండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఎక్కడ తప్పు చేస్తున్నారు అనేది. నెక్స్ట్ క్లాత్ మీద ట్రై చేయండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్లో నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా ఇలా నోట్ చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్కి మిడిల్లో మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఏ మాత్రం లోతుని కరెక్ట్గా మార్క్ చేయలేదు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ క్రింది వైపున కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు. బిగినర్స్ చేసే ఫస్ట్ తప్పు ఇదే. ఇక్కడికి 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుందని ప్రతి ఒక్కరికి ఇలా 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశారు అంటే అందరికీ ఒకేలా బస్ట్ ఉండదు కదా ఫ్రెండ్స్, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ ఏముంది, అందరికీ ఒకేలా ఉంటుంది. కానీ ఫ్రంట్ పార్ట్ అలా కాదు కదా ఫ్రెండ్స్, నాకున్నట్టుగా మీకుండదు, మీకున్నట్టుగా ఇంకొకరికి ఉండదు. అందువల్ల ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా లైన్ అయినా డ్రా చేసుకోండి, లేదా ఇలా స్కేల్ని ప్లేస్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎక్కడికి వస్తుందో తెలుస్తుంది. పై వైపున ఖర్చును వదిలేసి ఖర్చు దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ నాకైతే కరెక్ట్గా 7 ఇంచెస్కి ఉంది. 7 ఇంచెస్ పై వైపున ఒక పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచుకి ఎందుకు మార్క్ చేస్తామంటే మెడ పీసే స్టిచ్ చేశాక నెక్ డీప్ ఎక్కడికి కావాలో అక్కడ కరెక్ట్గా వస్తుందన్నమాట. అందువల్ల పై వైపున ఒక పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాడ్ కోసం పావు ఇంచు మాత్రమే ఇస్తున్నాను. ఇక్కడ నెక్ బ్రాడ్ కానీ నెక్ డీప్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట, మన ఇష్టం ఏమీ ఉండదు. అందువల్ల నెక్ డీప్ని కానీ నెక్ బ్రాడ్ని కానీ మన ఇష్టం వచ్చినట్టుగా బ్రాడ్ తీయకూడదు. కొంచెం బాగుంటుందిలే షేప్ అని మీ ఇష్టానికి నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఇచ్చారు అంటే బ్లౌజెస్ పాడైపోతాయి. కాబట్టి నెక్ డీప్ వాళ్ళ ఇష్టం అంటేనే డీప్ ఇవ్వాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ డీప్ ఇవ్వకూడదు కదా, బ్యాక్ పార్ట్లో ఎంత డీప్ అయినా ఓకే. కానీ next front part hooks belt and kaja belt దగ్గర పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంది చూసారా, ఆ స్టిచ్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ దగ్గర హుక్స్ బెల్ట్ సైడ్ కానీ కాజా బెల్ట్ సైడ్ కానీ ఇలా shoulder దగ్గర నుంచి క్రింది వైపున అంటే ఫస్ట్ డాట్ ఉంది చూసారా, ఫస్ట్ డాట్ క్రింది వైపుకి ఇలా టేప్ని ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ క్రింది వైపున ఖర్చుతో సహా మార్కింగ్ తీసుకోవాలి. ఫస్ట్ డాట్ ఉంది కదా, కరెక్ట్గా అక్కడే కాదు, క్రింది వైపున ఖర్చు ఒక హాఫ్ ఇంచుతో సహా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు, కొంచెం లాగినట్టుగా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్కి తగినట్టుగా పొడవు రావాలి కదా, అందువల్ల కొంచెం ఇలా లాగినట్టుగా తీసుకోవాలి. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. పై వైపున ఖర్చును వదిలేసి క్రింది వైపున షేప్ బెల్ట్ క్రింద ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 13 ఇంచెస్ వచ్చింది. కొంచెం లాగినట్టుగా తీసుకున్నారు అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, కాబట్టి గట్టిగా లాగకూడదు. చూసారా, 1కి 2 సార్లు చూపిస్తున్నాను. టేప్ని shoulder దగ్గర నుంచి ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా పై వైపున ఖర్చును వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు 13 ఇంచెస్ ఉంది కదా, 13 ఇంచెస్కి ఇలా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుందన్నమాట.
నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయింది అంటే బ్లౌజ్ ఫెయిల్ అయినట్టే ఫ్రెండ్స్. మనకి ఫ్రంట్ పార్ట్లోనే క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. బ్యాక్ పార్ట్ ఏముంది, అందరికీ ఒకేలా ఉంటుంది. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఇలా నీట్గా మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం, అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఇలా ఎక్స్ట్రా ఖర్చుని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ కోసం ఇక్కడ ఓపెన్స్ దగ్గర నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్ హైట్ ఎంత తీసుకోవాలి, వెడల్పు వచ్చేసి బస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్ సరిపోతుంది. ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 లేదా 2.75 ఇంచెస్ సరిపోతుంది. బస్ట్ తక్కువ కాబట్టి, పెద్ద సైజ్ బ్లౌజ్ కానీ బస్ట్ తక్కువ అన్నమాట. అందువల్ల ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా, అంటే ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ని కూడా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచు ఖర్చుని తీసుకుంటున్నాను. ఇక్కడ డాట్ కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి నడుము లూజ్ ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ లేకుండా సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా ఖర్చు అనేది వస్తుందన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు నేను ఎక్కడెక్కడైతే మెజర్ చేస్తున్నానో గమనించండి. ఇలా ఈ 3 ప్లేసెస్లో మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకొని వచ్చిన మెజర్మెంట్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. లేదు నేను హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోను, నేను కొంచెం ఖర్చు తక్కువ తీసుకుంటాను అంటే మీరు ఎంత ఖర్చు తీసుకుంటారో అదే ఖర్చుని యాడ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చిన ఈ 3 ప్లేసెస్లో మెజర్మెంట్స్ని నోట్ చేసుకొని ఈ మెజర్మెంట్స్కి మీరు ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చుని యాడ్ చేసుకోండి. నేనైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అయితే యాడ్ చేస్తాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అనమాట. షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. 4 లేయర్స్ క్లాత్ ఉంది కదా, కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి. రౌండ్ షేప్ కార్నర్స్ అనేది నీట్గా రావాలి. పై వైపున బ్లౌజ్కి ఎంత పర్ఫెక్ట్గా కార్నర్స్ వచ్చాయో, క్రింది వైపున ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయో అన్ని బ్లౌజెస్కి కార్నర్స్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు కేర్ఫుల్గా కట్ చేయండి. కట్ చేసేటప్పుడు ఖర్చులు కరెక్ట్గా కట్ చేయండి. ఏ మాత్రం ఖర్చులు క్రింది వైపున లేయర్స్కి రాలేదు అని అంటే బ్లౌజెస్ పాడైపోతాయి. కాబట్టి ఇలా నేను హ్యాండ్ని ఎలా అయితే సపోర్ట్ తీసుకుంటున్నానో అలా సపోర్ట్ తీసుకుంటూ కట్ చేశారు అంటే క్రింది వైపున అన్ని బ్లౌజెస్ లేయర్స్ అనేది నీట్గా వస్తాయన్నమాట. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి. ఈ కరువు షేప్ అనేది నీట్గా రావాలి. ఏ మాత్రం ఎక్కువ తక్కువలు వచ్చాయి అని అంటే షేప్ అవుట్ అయిపోతుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం ఈ 4 లేయర్స్ క్లాత్ అనేది, అంటే 4 బ్లౌజెస్ క్లాత్ ఉంది కదా, ఈ అన్ని లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో కూడా ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు అంటే ఫ్రంట్ పార్ట్ని డ్రా చేశాక క్రింది వైపున 3 ప్లేసెస్లో నేను నోట్ చేసుకున్నాను కదా, ఇలా నోట్ చేసుకున్న మెజర్మెంట్స్కి మనం ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఎండ్లో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. మీకు ఒకవేళ షేప్ బెల్ట్ బాగా పెద్దదిగా ఉంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు షేప్ బెల్ట్ బాగా పొట్ట మీదకి వస్తూ ఉంది అనుకున్నప్పుడు ఇలా కొంచెం క్రాస్గా ఒక 2 లేదా 2.5 ఇంచెస్కి ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. హాఫ్ ఇంచ్కి కట్ చేసేయండి. ఓకేనా? క్రింది వైపు నుంచి ఇలా కట్ చేస్తే మనకి నీట్గా షేప్ బెల్ట్ అనేది కొంచెం పైకి వెళ్తుంది, పొట్ట మీదకి షేప్ బెల్ట్ రాకుండా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఇలా కట్ చేయకూడదు, కానీ బస్ట్ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తే అంత బాగుండదు. కాబట్టి క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేస్తే సరిపోతుంది. క్రాస్గా 2 లేదా 2.5 ఇంచెస్కి కట్ చేస్తే సరిపోతుంది. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మనం టక్స్ ఇచ్చాము అంటే స్టిచ్చింగ్లో మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అని తెలుస్తుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి మనం ఇన్ని బ్లౌజెస్ని కట్ చేసినప్పుడు ఎక్కడ షేప్ అవుట్ అవ్వకుండా నెక్ షేప్ కానీ armhole కర్వ్ కానీ నీట్గా వచ్చేలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ 4 బ్లౌజెస్లో ఒక్క బ్లౌజ్ని మాత్రమే స్టిచ్చింగ్ ట్యూటోరియల్ పోస్ట్ చేస్తాను. ఇలా మిగిలిన క్లాత్ ఉంది కదా, బ్లౌజ్ని కట్ చేశాక బిగినర్స్కి ఇలా చిన్న పీసెస్ మిగిలాయి కదా, ఈ పీసెస్లో మనం ఎక్కడ జాయింట్ వేసుకోవాలి, ఎక్కడ మెడ పీసుకి తీసుకోవాలి, ఎక్కడ నడుం పట్టీకి తీసుకోవాలి, అలాగే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఎక్కడ క్లాత్ని తీసుకొని అడ్జస్ట్ చేసి బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవాలి అనేది అంత నీట్గా తెలియదు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ నీట్ ఫినిషింగ్ వచ్చేలా బిగినర్స్ కూడా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.